ఎన్టీఆర్ గార్డెన్స్, తారకరామ సాగర్, sattenapalli. ఎత్తైన మహానటుడు నందమూరి తారక రామారావు ఎత్తైన విగ్రహం ఇది. 10 కోట్ల రూపాయల వ్యయంతో దీన్ని నిర్మాణం చేశారు 2019లో. ఆనాటి ముఖ్యమంత్రి, ఈనాటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు sattenapalliలో ఆవిష్కరణ చేశారు. ఎన్టీఆర్ లాంటి యుగ పురుషుణ్ణి తెలుగు జాతి ఎన్నడూ మర్చిపోలేని విధంగా ఆయన జీవితాన్ని భవిష్యత్ తరాలకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఇలాంటి ఏర్పాటు చేశారు. ఇది చూడండి, వాకింగ్ ట్రాక్ చుట్టూ ఇలా చెట్ల మధ్యలో వాకింగ్ ట్రాక్లో వెళ్తూ ఉంటారు. మధ్యలో వాటర్ ఉంటుంది, ఆ మధ్యలో అన్నగారి విగ్రహం కనిపిస్తుంది. ఒక ఉద్యోగిగా, ఒక కళాకారుడిగా, పరిపాలన దక్షుడిగా ఎన్టీఆర్ ఎవరితోనైనా పోటీ పడగలరు, ఏదైనా ఆయన సాధించగలరు అనటానికి ఆయన రాజనీతి మనం తెలుసుకోవాల్సి ఉంది. ఆయన నిజాయితీ కూడా మనం గ్రహించాల్సి ఉంది. ఇది వాకింగ్ ట్రాక్. ఈ వాకింగ్ ట్రాక్నే ఉదయం సాయంత్రం ప్రజలు వాకింగ్ చేస్తూ ఉంటారు. ఈ ట్రాక్లో చుట్టూ ఉండుద్ది అనమాట. మధ్యలో వాటర్ ఉంటుంది, ఆ మధ్యలో ఎత్తైన ఎన్టీఆర్ విగ్రహం కనపడుతుంది. చుట్టూ పచ్చని చెట్లు ఉంటాయి చూడండి. హైదరాబాద్లో హుస్సేన్ సాగర్ మాదిరిగా హైదరాబాద్లో హుస్సేన్ సాగర్లో ఉన్న బుద్ధ భగవాన్ విగ్రహం వలె ఒక అద్భుతంగా కనపడుతుంది sattenapalliలో ఈ విగ్రహం కూడా. ఒక చెరువు ఒకప్పుడు ఇది 56 ఎకరాలకు పైగా విస్తీర్ణం గల చెరువు ఇది. ఆ చెరువుని శుభ్రపరిచి ఈ విధంగా నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ నీటిని కూడా ఇక్కడ పంపించి పచ్చని చెట్లు ఏర్పాటు చేశారు. ఇలా ఈ వాకింగ్ ట్రాకు 2 కిలోమీటర్లు పొడవు ఉంటుంది లోన చుట్టూగా. ఇది 65 ఎకరాల టూరిజం స్పాట్గా కూడా కనిపిస్తుంది. అంబేద్కర్ విగ్రహం ఇది. లోన అంబేద్కర్ విగ్రహం, బాపూజీ విగ్రహాలు ఉన్నాయి చూడండి. ఇది మహాత్మా గాంధీ విగ్రహం ఈ గార్డెన్లోనే కనిపిస్తుంది. మహాత్మా గాంధీ గురించి ఇక్కడ శాసనాలు కూడా ఉన్నాయి. sattenapalli station రోడ్లో ఈ హుస్సేన్ సాగర్ లాగా ఉండే ఈ వాకింగ్ ట్రాక్ మనం చూడవచ్చు.
ఈ పక్కనే భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్మృతివనం కూడా ఇక్కడే ఉంది. ఆయన జీవిత విశేషాలు, ఆయన ఎక్కడ చదివారు, ఎలా పరిపాలన చేశారు, రాజనీతి గురించి, భారతదేశం మీద ఆయనకున్న శ్రద్ధ, దేశభక్తి గురించి ఈ శాసనాల్లో ఉందన్నమాట. అంబేద్కర్ గారి గొప్పతనాన్ని ఈ శాసనాల్లో లిఖించారు. ఆయన ఎప్పుడు పుట్టారు, ప్రజానాయకుడు ఎలా అయ్యారు, ఎక్కడ చదివారు అనే విషయాలు కూడా ఈ శాసనాల్లో మనకు కనిపిస్తుంది. భారతదేశం మీద ఎంతో అభిమానంతో ఆయన రాజ్యాంగాన్ని లిఖించారు, ఆయన చదివారు. ఈ విధంగా ఒక మంచి పేరు తెచ్చుకున్నారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆయన స్మృతివనం కూడా మీరు చూస్తున్నారు, ఈ శాసనాల్లో పూర్తిగా ఉంటుంది. భారతరత్న అవార్డు పొందిన పరిస్థితి కూడా ఈ శాసనాల్లో కనిపిస్తుంది. కష్టపడి చదువుకొని ఒక దేశానికి ఒక మహోన్నత నేతగా తయారైన అంబేద్కర్ గారి జీవిత చరిత్ర కూడా ఈ శాసనాల్లో కనిపిస్తుంది మనకి. రాజ్యాంగం గురించి ఆయన అవగాహన, ఆలోచన భవిష్యత్ తరాలకి ఎలా స్ఫూర్తిదాయకంగా ఉంటుందో కూడా ఈ శాసనాల్లో మనం చూడవచ్చు. సత్తెనపల్లి మాజీ ఎమ్మెల్యే, ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు వావిలాల గోపాలకృష్ణయ్య మెమోరియల్ పార్కు కూడా ఇక్కడే ఉంది. వావిలాల స్మృతివనంగా చెబుతారు. ఈ శాసనాలు మొత్తం అంబేద్కర్ గారి గురించే కనిపిస్తే చూడండి. నిరుద్యోగం గురించి, భారతదేశం గురించి, ఆర్థిక విధానాల గురించి, ఒక దేశ నేతగా ఆయన ప్రజలకు ఇచ్చిన సందేశం కూడా ఇక్కడ కనిపిస్తుంది. బిఆర్ అంబేద్కర్ గారి అద్భుతమైన చరిత్ర, ఒక సామాజిక కార్యకర్తగా ఆయన ఎలా సేవ చేశారనేది కూడా ఈ శాసనాల్లో మనం గ్రహించవచ్చు. సత్తెనపల్లి రైల్వే స్టేషన్ సమీపంలో ఈ ఎన్టీఆర్ విగ్రహం కనిపిస్తుంది. ఒకప్పుడు చెరువుగా ఉన్న ఈ స్థలాన్ని ఈ విధంగా అభివృద్ధి చేశారు ఆనాటి స్పీకరు డాక్టర్ కోడెల శివప్రసాదరావు గారు. ఆయన ప్రోత్సాహంతో ఆనాటి ఈనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దీన్ని ప్రారంభోత్సవం చేశారు.
ఎన్టీఆర్ గార్డెన్స్ తారకరామ సాగరు కృషి వెనుక పట్టుదల, ఓర్పు, నేర్పు మొత్తం కోడెల శివప్రసాదరావు గారే స్వీకరించారు. ఆయన కృషితోనే ఈ రకంగా తయారైంది ఈ ఎన్టీఆర్ గార్డెన్స్ సత్తెనపల్లిలో. ఉదయం పూట, సాయంత్రం పూట టైమింగ్స్ ఉన్నాయి. ఉదయం 5 గంటల నుంచి 9 గంటల వరకు వాకింగ్ ట్రాక్ వాడవచ్చు. అదేవిధంగా సాయంత్రం పూట 4 గంటల నుంచి 7 గంటల వరకు కూడా పాదయాత్రలు చేస్తూ ఉంటారు, వాకింగ్ చేస్తూ ఉంటారు ప్రజలు. ఇక్కడ స్థానికంగా ఉండే ప్రజలు కాకుండా దూర ప్రాంతాల నుంచి కూడా కొంతమంది ఎన్టీఆర్ అభిమానులు చూస్తూ ఉంటారు. ఎందుకంటే ఇది టూరిజం హబ్గా మార్చాలని కూడా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన. ఈ విధంగా పచ్చని చెట్లు ఇలా ఉండటం వల్ల ఇక్కడ ప్రజలకి ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. టూరిజంగా కూడా అభివృద్ధి చేయొచ్చని ఇలా డెవలప్ చేస్తున్నారు సత్తెనపల్లి పట్టణంలో. ఆంధ్రప్రదేశ్ దూర ప్రాంతాల నుంచి కూడా నిత్యము టూరిస్టులు వస్తూ ఉంటారు. ఈ ఎన్టీఆర్ గార్డెన్స్ తారకరామ సాగర్ పరిశీలన చేస్తూ ఉంటారు. చిన్నారులకి, విద్యార్థులకి ప్రత్యేకంగా ఇక్కడ పార్కు కూడా ఉంది లోనే. అక్కడ వారు ఆటలు ఆడుకోవచ్చు. ఏదైనా ఈ కోస్తాంధ్రలో, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి అద్భుత ఎక్కడా మీరు చూసుండరు. ఒకప్పుడు హైదరాబాద్లో హుస్సేన్ సాగర్లో బుద్ధ భగవానుడి విగ్రహం ఉన్నట్లుగానే ఈ పల్నాడు ప్రాంతంలో సత్తెనపల్లిలో ఎన్టీఆర్ గార్డెన్స్ తారకరామ సాగర్ సత్తెనపల్లిలో మనకు కనిపిస్తుంది. పచ్చని చెట్ల మధ్య మంచి నీరు ఉంటుంది చూడండి. ఈ నీటి మధ్య భాగంలో ఎన్టీఆర్ అన్న నందమూరి తారక రామారావు విగ్రహం కనిపిస్తుంది. చూడటానికి ఎంతో ఆహ్లాదకరంగా కనిపిస్తుంది అన్నమాట. ఇది దూర ప్రాంతాల నుంచి కూడా చాలామంది టూరిస్టులు వచ్చి ఈ అద్భుతాన్ని తిలకిస్తున్నారు.